operation sindoor తర్వాత అంతరిక్షంలో నిఘాను భారత్ మరింత బలోపేతం చేసేందుకు చర్యలు చేపట్టింది. ముఖ్యంగా చైనా, పాకిస్తాన్, హిందూ మహాసముద్రంపై నిఘా పెట్టేందుకు వీలుగా యాభై రెండు మిలిటరీ ఉపగ్రహాలను ప్రయోగించాలని నిర్ణయించింది. రియల్ టైం మానిటరింగ్ తదితర అవసరాల కోసం ఇరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లను వెచ్చించనుంది. ఓవైపు చైనా శరవేగంతో అంతరిక్షంలో ఆధిపత్యం కోసం యత్నిస్తున్న నేపథ్యంలో భారత్ ఈ చర్యలు చేపట్టింది. స్పేస్ బేస్ సర్వేలెన్స్ ఎస్బీఎస్ మూడో విడత కార్యక్రమంలో భాగంగా Isro ఇరవై ఒక్క ఉపగ్రహాల్ని ప్రయోగించనుంది. మిగిలిన ముప్పై ఒక్క శాటిలైట్స్ను మూడు ప్రైవేట్ సంస్థలు అభివృద్ధి చేసి కక్షలోకి చేర్చనున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా తొలి ఉపగ్రహాన్ని ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరున కక్షలో ప్రవేశపెట్టనున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది చివరికి మొత్తాన్ని అంతరిక్షంలోకి చేర్చనున్నారు. ISRO small satellite launch vehicle టెక్నాలజీని ప్రైవేటు సంస్థలకు బదలాయించి వాటికి ఈ ప్రాజెక్టులో కీలక భాగస్వామ్యం ఇవ్వనుంది. అత్యవసర సమయాల్లో వేగంగా ఉపగ్రహాల్ని ప్రయోగించడానికి ఇది ఉపయోగపడనుంది. లో ఎర్త్, జియోస్టేషనరీ కక్షలపై దృష్టి పెట్టే ఈ ప్రాజెక్టును ఇంటిగ్రేటెడ్ డిఫెన్స్ స్టాఫ్ పర్యవేక్షించనున్నారు. చైనా యాంటీ శాటిలైట్ సామర్థ్యానికి కౌంటర్గా కూడా ఈ ప్రాజెక్టు ఉపయోగపడనుంది. భారత్ భారీ స్థాయిలో ఉపగ్రహాల్ని కూడా operation sindoor కోసం మోహరించింది. వీటిల్లో Isro వాడుతున్న ఉపగ్రహాలతో పాటు అంతర్జాతీయ మద్దతు కూడా తీసుకుంది. భారత్ వద్ద నైన్ లెవెన్ మిలిటరీ ఉపగ్రహాలున్నాయి. Isro వీటి నుంచి నిరంతరం డేటాను దళాలకు చేరవేసింది. దీంతో పాటు ఓ కమర్షియల్ గ్లోబల్ ఆపరేటర్ నుంచి చిత్రాల్ని సేకరించింది. Isro సొంతంగా వాడే కార్డోశాట్ సిరీస్లోని వాటిని కూడా రంగంలోకి దించింది. వీటి ఆధారంగా మన దళాలు పక్కా ప్లానింగ్ చేసి పాక్ సైనిక స్థావరాల్ని దెబ్బతీశాయి. అమెరికాకు చెందిన మ్యాక్సర్, ఐరోపాకు చెందిన సెంటినల్ సేవలు కూడా భారత్ వాడుకుంది. ఇవైతే రోజుకు ఒకసారైనా చిత్రాల్ని డౌన్లోడ్స్ చేసుకోవచ్చు. ఇక మన దేశానికి చెందిన ఉపగ్రహాలు పీరియాడిక్ డేటాను పద్నాలుగు రోజులకొకసారి తీసుకునే అవకాశం ఉంది. తాజాగా చేపట్టిన ప్రాజెక్టు పూర్తయితే భారత్ చేతికి యుద్ధరంగంలోని రియల్ టైం డేటా వేగంగా అందే అవకాశం ఉంది.